Hello friends, so అందరికీ hi, welcome to Vj studies. So ఈరోజు మనం ఈ వీడియోలో సో ఎయిత్ క్లాస్ ఫిజిక్స్కి సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. సో వీటిపైన ఖచ్చితంగా ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది. సో ఇలాంటి అంశాలని కొంచెం డిఫికల్టీగా కన్ఫ్యూజ్గా ఉన్న వాటిని సో సింపుల్గా కోడింగ్లో ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది చూద్దాము. సో చాలా చాలా ఇంపార్టెంట్. సో వీడియో చూసే ప్రతి ఒక్కరు సో లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎయిత్ క్లాస్ ఫిజిక్స్కి సంబంధించి ఊర్సా మేజర్. సో ఇది సప్త ఋషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వివిధ నక్షత్రాలకు సంబంధించి సో వివిధ పేర్లు అయితే పెట్టున్నారు. మరి వాటిని ఎలా సింపుల్గా గుర్తుపెట్టుకోవాలి అనేది సో ఈ వీడియోలో చూద్దాం, ఓకేనా? So first Ursa Major. So దీనిని బిగ్ డిప్పర్ లేదా the great bear లేదా సప్తర్షి అనేసి పిలుస్తారు. మరి దీనికి సంబంధించి సింపుల్గా ఇక్కడ ఉన్న వాటిని ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది చూద్దాము. సో వీడియోనికి అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో చివరి వరకు చూడండి, సింపుల్గా మైండ్లో గుర్తుండిపోతుంది. సో మరిచి అనేటటువంటిది ఆల్ఖైద్. సో మరిచికి మరో పేరు ఏంటి అంటే ఆల్ఖైద్. సో ఆల్ఖైద్ ఇక్కడ చూడండి. సో ఎవరినో ఖైదు చేయాలని చెప్పి అందరినీ ఖైదు చేసావేంటి, మరిచి ఆల్ ఆల్ అనగానే మరిచి ఆల్ఖైద్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వశిష్ఠ అంటే ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళందరిలో ఎవరు పెద్దవాళ్ళు అంటే వశిష్ఠ is the major అనమాట. సో వశిష్ఠ మేజర్, మేజర్ అనగానే ఇక్కడ మైజర్ గుర్తుపెట్టుకోండి. సో ఉన్న ఋషులలో ఎవరు పెద్దవాళ్ళు అంటే వశిష్ఠ మేజర్ అంటే మేజర్ అంటే మైజర్ అనే పదం గుర్తుండాలి. నెక్స్ట్ అంగీరస. సో అంగీరస అంటే అంగీరసం అనేది ఎవరికి బాగా ఇష్టము, అంగీరసం అనేది అంటే ఆలీకి భలే ఇష్టం అంట. సో కమెడియన్ ఆలీకి అంగీరసం అంటే భలే ఇష్టము అంటే అంగీరస అనగానే ఆలియోత్ అనేసి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఆత్రి మైగ్రేజ్. ఇక్కడ చూడండి, దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే ఏరా అతోడా బాగా అతి చేస్తున్నావు అంటే అలా అతి చేయడమే my graze, that is my graze అంటున్నాడు. అంటే అతి అనగానే మైగ్రేజ్, అతి చేయడమే మైగ్రేజ్ అంటే వాడు క్రేజ్ లాగా ఫీల్ అవుతున్నాడు అనమాట. అతి మైగ్రేజ్, అత్రి మైగ్రేజ్ అనమాట. నెక్స్ట్ పులస్త్య ఫేక్డా. పులస్త్య ఫేక్డా, ఏరా పుల్లలు పెట్టడానికి వచ్చావా ఫేకోడా అనేసి తిడుతున్నారు. పుల్లలు పెట్టడానికి వచ్చావారా ఫేకోడా అనేసి అంటున్నారు. అంటే పులస్త్య ఫేక్డా, పులస్త్య అనగానే ఫేక్డా గుర్తుకు రావాలి. నెక్స్ట్ పులహ మెరాక్. పులహ మెరాక్ దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే అమెరికా వాళ్ళు ఎప్పుడు ఇండియాకు వచ్చినా సరే పులకాలు తిన్నారు అంటే అదేదో మిరాకిల్ లాగా ఫీల్ అవుతారంట ఆ టేస్ట్కి. అమెరికా వాళ్ళు ఎప్పుడు ఇండియాకు వచ్చినా పులకాలను తిని ఆ పులకాలు చూడగానే వాళ్ళు మిరాకిల్ లాగా ఫీల్ అవుతారంట. సో మిరాకిల్ అనగానే ఇక్కడ పులహ అనగానే మెరాక్ గుర్తుపెట్టుకోవాలి, పులహ అనగానే మెరాక్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్రటు దూబే. క్రటు దూబే దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే ఏరా కుట్రలు చేయడానికి వచ్చావా చెల్ దుబాయ్ దుబాయ్, ఇక్కడ డిఎస్సికి అందరూ సీరియస్గా చదువుతుంటే అంటే సో డిఎస్సి ఇప్పుడే జరగదని చెప్పి కుట్రలు పెడుతున్నావా, చదివే వాళ్ళందరినీ చెడగొడుతున్నావా, నువ్వు కుట్రలు పెట్టద్దు, దుబ్బై దుబ్బై మా రూమ్లో నుంచి అంటున్నారనమాట. అంటే చదువుకునే వాళ్ళందరూ అంటే ఇక్కడ కుట్రలు అనగానే క్రటు గుర్తుపెట్టుకోండి, దొబ్బై దొబ్బై అనగానే దూబే గుర్తుపెట్టుకోండి, ఓకేనా? సో సింపుల్గా ఇలా గుర్తుపెట్టుకోండి. ఇలా ఒకటికి రెండు సార్లు వీటిని మీరు ప్రాక్టీస్ చేస్తే చాలా ఈజీగా మైండ్లో గుర్తుండిపోతుంది, ఓకేనా? సో ఇది ఈ వీడియోకి సంబంధించి. సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకే? అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Okay, so thank you for watching. So thank you so much.